ఉన్నదిరా ఇది. అరే నీకు నీది పేరేమిన్నది?
నా పేరు సెలికత్తి అంటారు కదా సేవక.
నీకు ఈ లగ్గం అయింది?
లగ్గం కాలేదు సేవక.
అరే నాకు కూడా కాలేదురా భయ్.
నేనేం చేయాలా సేవక నీకు కాకుంటే?
అరే మంచిగా చూసుకుందాం మన ఇద్దరం, ఇంకే ఎవరి ఇంకే ఏం చేసేది ఉన్నది?
నా లెక్క అందరూ కూడా మంచిగా ఉన్నారు, మరి వాళ్ళని ఓడుతలేవు ఎందుకు మరి?
नहीं नहीं तेरे भाई, तुम तो मेरे पसंद आ गई।
రే
తుమారా పసంద్ హై తో మే క్యా కర్నా బోలో.
अभी नहीं छोड़ूंगा, एक गाना तो लगा देखेंगे, नचा नाचेंगे नचाएंगे।
ఓహో సేవక, నిన్ను నేను లగ్గం చేసుకోను కానీ ఒక పాటతో నువ్వు దానితో ఖుషి అయి ఉండి ఇక.
माशाअल्लाह माशाअल्लाह, देखेंगे कौन सा गाना है।
chapallni thinnadu సోరుంచినాడే సోరుంచినాడే,
chapallni thinnade సోరుంచినాడే సోరుంచినాడే.
నాడే సోరుంచినాడే,
chapallni thinnadu సోరుంచినాడే సోరుంచినాడే,
chapallni thinnadu సోరుంచినాడే సోరుంచినాడే.
ఇటువంటి మోగోని నేను చూడలేనే నేను చూడలేనే,
ఇటువంటి మోగుణ్ణి నేను చూడాలేనే నేను చూడాలేనే,
ఇటువంటి మోగోని నేను చూడలేనే నేను చూడలేనే,
ఇటువంటి మోగుణ్ణి నేను చూడాలేనే నేను చూడాలేనే.
బాయన్న చెరువన్న నేను చూసుకుంటా నేను చూసుకుంటా,
नाको बेगम नाको नाको।
బాయన్న చెరువన్న నేను చూసుకుంటా నేను చూసుకుంటా,
బాయన్న చెరువన్న నువ్వు చూసుకుంటే నువ్వు చూసుకుంటే,
బాయన్న చెరువన్న నువ్వు చూసుకుంటే నువ్వు చూసుకుంటే,
బాగన్న చెరువన్న నువ్వు చూసుకుంటే నువ్వు చూసుకుంటే,
దుంకే
బాయన్న చెరువన్న నువ్వు చూసుకుంటే నువ్వు చూసుకుంటే.
బాయన్న చెరువన్న
సినిమాల శ్రీదేవిని నేను చేసుకుంటా నేను చేసుకుంటా,
సినిమా
సినిమాల శ్రీదేవిని నేను చేసుకుంటా నేను చేసుకుంటా,
ఆ సినిమాల శ్రీదేవిని నేను చేసుకుంటా నేను చేసుకుంటా.
సినిమాల శ్రీదేవిని నేను చేసుకుంటా నేను చేసుకుంటా,
కుంటా సినిమాల శ్రీదేవిని నువ్వు చేసుకుంటే నువ్వు చేసుకుంటే
సినిమాల శ్రీదేవిని నువ్వు చేసుకుంటే నువ్వు చేసుకుంటే,
కుంటే సినిమాల శ్రీదేవిని నువ్వు చేసుకుంటే నువ్వు చేసుకుంటే
సినిమాల శ్రీదేవిని నువ్వు చేసుకుంటే నువ్వు చేసుకుంటే.
చేసుకుంటే సికింద్రాబాదు సిక్కులోని నేను చేసుకుంటా నేను చేసుకుంటా.
నాకు బేగం నాకు నాకు ఐసా మత్ కరో, తుమ్హారే పావు పడతా.